ప్రొద్దుటూరు అభ్యాస్ జూనియర్ కాలేజీ విద్యార్థులు మరోమారు inter పరీక్షా ఫలితాల్లో తమ సత్తా చాటారు. రాష్ట్ర స్థాయి ఫస్ట్ ర్యాంక్తో పాటు సెకండ్ ర్యాంక్, అలాగే జిల్లా ఫస్ట్ ర్యాంకులను అభ్యాస్ విద్యార్థులు కైవసం చేసుకున్నారు. అంతేకాక సీనియర్, జూనియర్ inter ఫలితాల్లో అసమాన ప్రతిభను అభ్యాస్ విద్యార్థులు ప్రదర్శించారు. జూనియర్ ఎంపీసీ విభాగంలో జి అరవింద్ నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులతో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. అలాగే జూనియర్ ఎంపీసీ విభాగంలో బి షణ్ముఖ సాయి గణేష్, వి ప్రసన్నలక్ష్మి, ఎస్ చైతన్య కుమార్, కెఎస్ శ్రావ్యాలు నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి రాష్ట్రంలో రెండవ ర్యాంకు సాధించారు. మరో నలుగురు విద్యార్థులు నాలుగు వందల అరవై మార్కుల పైన సాధించి ప్రతిభ కనపరిచారు. సీనియర్ ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులు గాను వైష్ణవి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులతో జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించారు. మరో ముగ్గురు విద్యార్థులు తొమ్మిది వందల ఎనభై మార్కుల పైన సాధించి ప్రతిభ కనపరిచారు. ఇక జూనియర్ బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కులు గాను యు హరిచందన నాలుగు వందల ఇరవై ఏడు మార్కులు సాధించారు. సీనియర్ బైపీసీ విభాగంలో వెయ్యి మార్కులు గాను ఇద్దరు విద్యార్థులు తొమ్మిది వందల డెబ్బై ఐదు మార్కులు పైన సాధించారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను, అధ్యాపక బృందాన్ని కళాశాల కరస్పాండెంట్ బి వీరప్రతాప్, ప్రిన్సిపల్ జగదీష్ రెడ్డి అభినందించారు.
ప్రతి సంవత్సరము స్టేట్ ఫస్ట్ ర్యాంకులు, జిల్లా ఫస్ట్ ర్యాంకులు సాధిస్తున్నది కారణము ఇక్కడ పరీక్ష ప్రణాళిక విధానము, సిలబస్ స్టూడెంట్స్కి ఇన్ టైంలో అయిపోయేసి వాళ్ళ పరీక్ష ప్రణాళిక విధానంలో ముందుగానే టైం టేబుల్ ఇచ్చి వాళ్ళకి మంచి మార్కులు తేవడానికి సహకరిస్తున్నాము. అదేవిధంగా విద్యార్థులు కూడా ఆ పరీక్ష ప్రణాళికకు కట్టుబడి చదివి మంచి మార్కులు సాధిస్తున్నారు.
జూనియర్ బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఏడు హరిచంద్ర. సీనియర్ ఎం బైపీసీ విభాగంలో తొమ్మిది వందల డెబ్బై ఆరు మార్కులు తబస్సం, తొమ్మిది వందల డెబ్బై ఐదు మార్కులతో ముబీన్ రావడం జరిగింది.
నేను జి అరవింద్ నాలుగు డెబ్బై మార్కులకు నాలుగు అరవై ఆరు తెచ్చుకొని స్టేట్ ఫస్ట్ సాధించాను. దీనికి కారణం మా కాలేజ్ అధ్యాపకులు, లెక్చరర్లు మా ఒక ప్రణాళిక విధంగా మమ్మల్ని ప్రిపేర్ చేసి ఎగ్జామ్కి అన్ని విధాలుగా తయారు చేసి ఎగ్జామ్స్ రాపించారు. దీనికి నాకు స్టేట్ ఫస్ట్ రావడం దీనికి ఇది ఒక ముఖ్యమైన కారణం. నాకు స్టేట్ ఫస్ట్ స్టేట్ ఫస్ట్ సాధించినందుకు నన్ను నాకు హెల్ప్ చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ప్రసన్న లక్ష్మి. నేను ఇంటర్లో second state rank second second state rank తెచ్చుకున్నాను. నాలుగు డెబ్బై గాను నేను నాలుగు అరవై ఐదు మార్కులు తెచ్చుకున్నాను. ఇందుకు కారణమైన మా అధ్యాపకులకు, మా తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
పేరు ఎస్ చైతన్య కుమార్. నేను అభ్యాస్ కాలేజీలో చ చదువుతున్నాను.
నాకు నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై అరవై ఐదు వచ్చింది. దీనికి కా కారణమైన మా అధ్యాప అధ్యాపకులకు, కాలేజీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సీనియర్ ఎం సీనియర్ ఎంపీసీలో నాకు వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు రాగా నేను జిల్లా కడప జిల్లా స్థాయిలో ఫస్ట్లో నిలిచాను. దీనికి కారణమైన మా అధ్యాపకులకు, మా తల్లిదండ్రులకు నా కృతజ్ఞతలు.
హరిచందన, నేను అభ్యాస్ జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. బైపీసీ విభాగంలో నాకు నాలుగు నలభైకి గాను నాలుగు వందల ఇరవై ఏడు మార్కులు తెచ్చుకున్నాను. దీనికి కారణమైన నా ఉపాధ్యాయులకు, నా తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
నాకు జూనియర్ ఎంపీసీలో ఫోర్ సెవెన్ ఫోర్ సెవెంటీకి గాను ఫోర్ సిక్స్టీ ఫైవ్ వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. దీనికి కారణమైన నా అధ్యాపకులకు, నా తల్లిదండ్రులకు కృతజ్ఞతలు.
అభ్యాస్ అభ్యాస్ అద్భుతమైన విజయాలకు ఆలయం లాంటిది. గత పద్నాలుగు పదహైదు సంవత్సరాల నుండి ఇంటర్మీడియట్ మార్కుల విభాగంలోను, ఎంసెట్ జేఈ మెయిన్స్ ర్యాంకుల విభాగంలోనూ అత్యున్నతమైనటువంటి ఫలితాలను సాధిస్తూ ఉన్నది. కళాశాలలో అడుగుపెట్టినటువంటి విద్యార్థులకు మొదట మేము క్రమశిక్షణ నేర్పిస్తాం. ఆ తర్వాత చదువుకోవాలి అనే తపన, ఆసక్తిని పెంపొందిస్తాం. ఆ తరువాతనే మేము విద్యను బోధిస్తాం. అందువలనే అటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలను మేము సాధిస్తున్నాం. ముఖ్యంగా అంకిత భావంతో పనిచేసే అధ్యాపకుల బృందం, అన్నీ తానే ముందుండి అందరినీ నడిపించగలిగినటువంటి ప్రిన్సిపల్ సారు, అన్ని రకాల సౌకర్యాలను అందజేయు కళాశాల యాజమాన్యం, ఈ మూడు విభాగాలు పటిష్టంగా ఉండడం వల్లనే మేము ప్రథమ స్థానంలో నిలుస్తున్నాము, భవిష్యత్తులో నిలుస్తూనే ఉంటాం. ఒక్క మాటలో చెప్పాలంటే మార్కుల రాజ్యానికి మహారాజు, ర్యాంకుల రాజ్యానికి రారాజు అభ్యాస్. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులారా, మీరు బాగా ఆలోచించండి. మీ పిల్లలను మా కళాశాలలో అడుగు పెట్టనివ్వండి. ఉన్నతమైనటువంటి భవిష్యత్తుకు పునాదులు వేసుకోమని మేము కోరుతున్నాము.